డిసెంబర్ 9న వస్తున్నటువంటి సీఎం REVANTH REDDY ఉస్మానియా యూనివర్సిటీకి అక్కడికి వచ్చి నిరుద్యోగులకి ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు అనేది కూడా నేటి నిరుద్యోగులకు విద్యార్థులకు కూడా కీలక అంశంగా ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితి. ఏంటి వాళ్ళ మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనలు రేకెత్తుతున్నాయి అనేది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఓయూ నిరుద్యోగి ఉన్నారు. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
అన్న చెప్పండి, ఇప్పుడు సీఎం REVANTH REDDY ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నటువంటి పరిస్థితి, మీకు ఉన్నటువంటి సమస్యలు ఏంటి, వారు ఏం చెప్పాలనే ఉద్దేశంతో, అంటే హుస్నాబాద్లో చూసినట్లయితే 40,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ప్రకటించినటువంటి పరిస్థితి, ఇక్కడ ఏం చెప్తారనుకుంటున్నారు?
అన్న, ఉస్మానియా యూనివర్సిటీకి REVANTH REDDY రావడం అమరుల యొక్క క్షోభ గురవుతున్నటువంటి సందర్భం. ఉస్మానియా యూనివర్సిటీ అనేది అనేకమైనటువంటి ఉద్యమాలకు, అనేకమైనటువంటి పోరాటాలకు నిలయమైనటువంటి ఉస్మానియా గడ్డ, ఉద్యమకారుల అడ్డాది. REVANTH REDDY తెలంగాణ ఉద్యమ ద్రోహి. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో రైఫిల్ పట్టుకొని ఉద్యమకారుల మీద గన్ను పెట్టినటువంటి ఘనత రేవంత్ రెడ్డిది. సరే, ఒక ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి పోరాటాలకు, అనేకమైనటువంటి ఉద్యమకారులు ఆత్మ బలిదానం వల్ల వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో రెండోసారి ముఖ్యమంత్రి REVANTH REDDY ఆ ముఖ్యమంత్రి హోదాలో వస్తుండు కాబట్టి అనేకమైనటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్ని వందల హామీలు ఇచ్చింది, 420 హామీలు, 6 గ్యారెంటీలు అని కార్యక్రమాలు దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. మొన్న ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కట్టించినటువంటి హాస్టళ్లకు రిబ్బన్ కటింగ్ కోసం వచ్చిండు. అనేకమైన వందలాది పోలీసులకు బలగాలతోని వచ్చిండు. ఆనాడు ఏం చెప్పిండు REVANTH REDDY? నెక్స్ట్ మళ్ళా వస్తున్నా, 1000 కోట్లు ఇస్తున్నా, 1000 కోట్లు ఇస్తా, ఒక్క పోలీసు కూడా ఉండరంటున్నాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగిగా సంవత్సర కాలంలో 100 రోజుల్లో అధికార కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి 100 రోజుల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరని అడుగుతున్నాం ఒక నిరుద్యోగ.
అంటే ఒక విషయము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకే 50,000 ఉద్యోగాలు ఇచ్చి నియామక పత్రాలు ఇచ్చినటువంటిది ఎల్బీ స్టేడియంలో సభ పెట్టి ఇచ్చారు. దీన్ని ఎలా చూడవచ్చు మరి? ఇచ్చారు కదా అని.
మీరు మంచి క్వశ్చన్ అడిగిరండి. మందికి పుట్టిన పిల్లను మా పిల్లగా, మాకు పుట్టిన పిల్లగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఒక నిరుద్యోగ నేను అడుగుతా ఉన్నా, అవి ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిర్రు, ఏ సంవత్సరంలో నోటిఫికేషన్ ఇచ్చిర్రు? మీరు ఏదైతే 50,000 ఉద్యోగాలు మీరు నియామక పత్రాలు ఇచ్చిరని మేము అంటున్నాం. మీరు ఉద్యోగాలు ఇవ్వలేదని మేము అంటున్నాం. మేము నిరూపిస్తాం. మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎన్ని ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చిర్రు, ఎన్ని ఉద్యోగాలకు మీరు ఎగ్జామ్ పెట్టిర్రు, ఎన్ని ఉద్యోగాలకు మీరు నోటిఫికేషన్ ఇచ్చిర్రు? నేను సవాలు విసురుతున్నా ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని 2 సంవత్సరాల్లో 5,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. నేను సవాలు విసురుతున్నా. నీ సవాలు స్వీకరిస్తారా? మీరు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చారు తప్ప మీరు ఉద్యోగాలు మీ లెక్కలకు రావండి. అవి 100% అవునా కాదా?
రైట్. ఇప్పుడు విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి, విజయోత్సవాలు చేసుకుంటున్న పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. మేము అభివృద్ధి చేశాము, ప్రజలకి అభివృద్ధి పథకాలు తీసుకుపోవడానికి అభివృద్ధి చేశామనేది చెప్పడానికే విజయోత్సవాలు నిర్వహిస్తున్నామని చెప్తున్నారు. మీరేమంటారు?
ఎందుకు ఏం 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 సాధించారని విజయోత్సవాలు?
ఈరోజు మీ ఆస్తులు వినడానికి ఈరోజు మీకు మీ తెలంగాణ రాష్ట్రంలో అనుముల యొక్క బ్రదర్స్ యొక్క పాలన కొనసాగుతుందని మీరు విజయోత్సవాలు జరుపుతున్నారా? ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు విజయోత్సవాలు? మీరు ఏం సాధించిరని విజయోత్సవాలు జరుపుతున్నారండి తెలంగాణ రాష్ట్రంలో? మీరు ఏ తెలంగాణ చిత్రపటాన్ని ఏడబెట్టిర్రు? 40 సంవత్సరాల అధాపతలం తొక్కినందుకు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఈరోజు విజయోత్సవాలు చేస్తున్నారా? భారతదేశంలో ఏ ఒక్క రైతులు బేడి సంఖ్య వేయలేదు, మేము వేసినాము బేడి సంఖ్య వేసి ఈరోజు జైల్లో పెట్టినామని విజయ సంబరాలు జరుపుకుంటారా? మీరు ఏం సాధించిరని విజయోత్సవాలు జరుపుతున్నారని నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి అవినీతి పెక్కు వెళ్ళిందండి. 30%, 20% కమిషన్ల తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే మీరు ఏం సాధించిరని ఈరోజు మీరు ఆ విజయోత్సవాలు సంబరాలండి? ఒక్కటంటే ఒక్కటి సాధించినామని మీరు బల్లగుద్ది చెప్పురా, మేము చెప్తాం. మీరు సాధించలేదు, మీరు ఏం చేయలేదు. మన్ను ఏ మశానం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఒక 40 సంవత్సరాల వెనుకకు పోయింది తెలంగాణ రాష్ట్రం, కుక్కలు చింపిన ఇస్తారకైందని మేము చెప్తాం. మీరు ఒక్కటి మేము ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము ఇది ఒక్కటి చేసినాం, తెలంగాణ ప్రజలకు ఈ రకంగా చేసినామని ఒక్కటి చెప్పమనండి.
తెలంగాణ రైజింగ్ అంటూ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. ఈ గ్లోబల్ సమ్మిట్కి దాదాపుగా 44 దేశాల నుంచి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు? అంటే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, కంపెనీల పెట్టుబడుల కోసం చాలామందిని ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడొచ్చు ఒక నిరుద్యోగి మీరు?
మీరు నిరుద్యోగిగా సరే నేను 100% రావాలి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, 100% భారతదేశంలోనే ఒక తెలంగాణ ఒక బిడ్డగా 100% ఆ రకంగా ఉండాలని మేము కోరుకుంటాం. మీరు బ్లాక్మెయిల్ అండి, మీరు ఎవరో అది కాంట్రాక్టర్ను సిమెంట్ కట్టర్ను బ్లాక్మెయిల్ చేసినటువంటి వీళ్ళు ఎవరైనా వస్తారా? పారిశ్రామికవేత్తలకు మీరు ఏం చేసిర్రు తెలంగాణ రాష్ట్రంలో? రియల్ ఎస్టేటు మీరు హైడ్రా పేరు మీద ఆ రకంగా బెదిరించిర్రు. అంటే మీరు బెదిరింపులు తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఈ గ్లోబల్ సమ్మిట్ అంత ఉత్త సమ్మిట్, ఇవి అన్నీ వేవు, అన్ని బ్లాక్మెయిల్, వీళ్ళంతా భయపడుతురండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం అండి, ప్రశాంతంగా ఉందా? ప్రశాంతమైనటువంటి తెలంగాణ రాష్ట్రం ఉందా అండి? తెలంగాణ రాష్ట్రం వచ్చిన శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయా అండి? వీళ్ళ యొక్క కమిషన్ల కోసం, వీళ్ళ పర్సెంట్ల కోసము విదేశాల్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టడం, వీళ్ళ సొంత పెట్టుబడులు పెట్టడం కోసం ఇవన్నీ సమ్మిట్లు పెడుతున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి ఈ సమ్మిట్ వల్ల ఒరిగేది ఏం లేదు, తెలంగాణకు నష్టం తప్ప ఒరిగేది ఏం లేదని ఒక చెప్తున్నా.
అంటే ఇక్కడ కొన్ని విషయాలలో నిరుద్యోగులకు ఎలాంటి ఇబ్బంది లేకున్నా కూడా కావాలని బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీలన్నీ వాళ్ళని రెచ్చగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఇలాంటి ఆరోపణలు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సీఎం REVANTH REDDY, అంటే మీరు దీనికి ఎలా స్పందిస్తారు?
రేవంత్ రెడ్డిని నేను ఒకటే, నీ దమ్ముందారా నాయన? అశోక్ నగర్లో నీ రాహుల్ గాంధీని తోలుకొచ్చి అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చినావు కదా, 100 రోజుల్లో 1,00,000 2 లక్షల ఉద్యోగాలు. ఫస్ట్ నీకు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ కాదురా నాయన, నువ్వు ఫస్ట్ నీ ఉద్యోగం లేదురా నాయన. ఆ దేవుని మీద ఒట్టంటావు, ఈ దేవుని మీద ఒట్టంటావు, సూర్యుడు చంద్రుడైనా చంద్రుడు సూర్యుడైనా నేను ఇటు దిక్కు అటు దిక్కు అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి ఒక్కటి నెరవేర్చని నువ్వు ధృతరాష్ట్రాలను తెలంగాణ శనికి దాపరైనవరా నాయన. నువ్వు తెలంగాణ రాష్ట్రంలో వేస్ట్, నువ్వు ఒక ముండా కొడుకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేసినవరా నాయన నువ్వు? ఈరోజు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నువ్వు అనవసరంగా మీరు రాద్ధాంతం చేస్తున్నారండి. ఒక్క ఉద్యోగం ఈరోజు మీరు 5-6 వేల ఉద్యోగాలు తప్ప నువ్వు ఒక ఉద్యోగం అయినటువంటి నువ్వు చరిత్ర ఇనుగా మిగిలిపోతున్న సందర్భంలో ఈరోజు నువ్వు అనేకమైనటువంటి ఈరోజు అది చేసిన ఇది చేసిన ఒక్కరు చేయలేదండి. ఇది waste, utter flop Revanth Reddy Telangana రాష్ట్రంలో.
యంగ్ ఇండియా వికాస్ అనేది కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఫ్యూచర్ సిటీని కూడా నిర్మిస్తామని చెప్పేసి చెప్తున్నారు. దీనివల్ల కూడా అనేక కంపెనీలు వచ్చే అవకాశం ఉంది అనేది వాళ్ళ అభిప్రాయం.
ఫోర్త్ సిటీ కానీ 4000 ఎకరాలు కొనుక్కోవడం మేము అంటున్నాము. ఆ యొక్క జాగాకు వాల్యూ పెరగాలని ఫోర్త్ సిటీ కట్టాలనుకుంటుండు, అంతే తప్ప వేరేది ఏం లేదు. ఆయన యొక్క సొంత లాభం కోసం తెలంగాణ ప్రజలకు తప్ప తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఆయన యొక్క సొంత ఎజెండా కోసం పనిచేస్తుండ్రు REVANTH REDDY. అది డెఫినెట్గా మీకు రాను మీకు అర్థమవుతుంది. అది ఒకటే హెచ్చరిస్తున్నాను నేను.
ఎందుకు వీళ్ళు చేస్తున్నటువంటి 6 గ్యారెంటీల అమలు కానీ ప్రజలకు అందట్లేమంటారు? ఎందుకంటే
ఏమంది మీరు అడగండి, మీరు ఇదే మీరు మీడియాగా మీరు తెలంగాణ రాష్ట్రంలో మీరు తిరగండి. సరే కొండారెడ్డిపల్లి పోదామని సొంత గ్రామం 6 గ్యారంటీ 420 హామీలు అనేకమైన హామీలు ఇచ్చి దొంగ ఇచ్చి వాళ్ళు అధికారంలోకి వచ్చిర్రు. ఒక్కటన్నా సంపూర్ణంగా సరే రైతు రుణమాఫీ మీద అన్నాడు, వాళ్ళ విలేజ్ పోదాం, సంపూర్ణంగా అయిందో కాలేదో. కాలేదండి, అంతా బడ్వాజు మోడల్ కాంగ్రెస్ పార్టీ. మీరు చూసిరుగా దేవుళ్ళ మీద ఒట్టేసిరండి. ఇక మీరు అది ఏం చేసిరో మాకు ఎరక. ఇప్పుడు 1000 కోట్లు అంటున్న యూనివర్సిటీకి ఇచ్చి రమ్మని, ఫస్ట్ ఇచ్చి రమ్మనండి, యూనివర్సిటీకి ఇచ్చి రమ్మని అంటున్నాం. మేము స్వాగతిస్తున్నాం 100% ఉస్మానియా యూనివర్సిటీకి ఒక తెలంగాణ ముఖ్యమంత్రి బిడ్డ రావాలని కోరుకుంటున్నాం. కానీ ఇచ్చే ముందు, రావడానికి ముందు నువ్వు ఇచ్చినటువంటి హామీలో నెరవేర్చి రారా నాయన అంటున్నాం. అవునా కదా?
బీసీ డిక్లరేషన్ ఇంతవరకు కూడా 42% ప్రకటించకపోగా చాలామంది మనోవేదనకు గురవుతున్న పరిస్థితి చూస్తున్నాం. దీన్ని నిన్న మొన్న ఈశ్వరాచారి ఆత్మార్పణ కూడా బీసీ సామాజిక వర్గాని కోసమని కొంతమంది అంటున్నారు. కాదు, అది వేరే ఇతర ఇతర ఆయనకున్నటువంటి ఇబ్బందుల వల్ల చనిపోయినాడని కొంతమంది అంటున్నారు. దీంట్లో ఏది వాస్తవం, ఏది అవాస్తవం?
బీసీ ద్రోహి, ఒక బీసీల కోసము, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసం ఆయన చనిపోతే ఒక బిడ్డ అమరత్వం కూడా నువ్వు ఈరోజు ఏలనా చేసే మాట్లాడే విధంగా ఉన్నారంటే నువ్వు ఒక ఉద్యమ ద్రోహివి, నువ్వు బీసీ ద్రోహి. బీసీ ప్రజలారా మేల్కొనండి రా నాయన, మీరుగా ఇకనైనా మేల్కొనండి. ఒక బీసీ బిడ్డ బీసీల యొక్క హక్కుల కోసం, బీసీల యొక్క జరుగుతున్నటువంటి అన్యాయాల కోసం ఆత్మ బలిదానం చేసుకుంటున్న బీసీలకు న్యాయం జరుగుతుందని ఆయన చనిపోతే అమరత్వం పొందితే దాని మీద కూడా రాజకీయం చేసినటువంటి ఒక నాయకుడు ఈరోజు మీ మాకు ముఖ్యమంత్రి ఉండడం ఒక చిగ్గుసేటు. బీసీ ద్రోహిగా ఈరోజు చరిత్రలో పుటల్లో REVANTH REDDY నిలుస్తాడండి. దీనికి తాత్కారం కదా అండి. 42% రిజర్వేషన్ అన్నాడు, ఏమి ఇచ్చిందండి? అసలు సర్పంచులకు పార్టీ పరంగా ఉంటుంది అంటే నేను సర్పంచులకు నేను ఇస్తా అంటాను, అది కూడా తెలియనటువంటి ఒక దుర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ ప్రజలు ఉన్నారు. ఇది చూడు అవివేకం. ఆయనకి ఎంతసేపు శ్రద్ధ కమిషన్లు దీన్ని తప్ప ఈ శ్రద్ధ తెలంగాణ ప్రజల మీద లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.